హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చెప్పేది ఏంటంటే, నెలంతా కష్టపడతాము. నెలంతా కష్టపడి ఎప్పుడు శాలరీ వస్తుందని ఎదురు చూస్తాము. శాలరీ కంపెనీ వాళ్ళు వేయమంటే వేసే వాళ్ళకి చాలా బద్ధకం. ఎందుకంటే వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి వేసినట్టే ఫీల్ అవుతారు. పెద్ద సారే చెప్పినాక, కంపెనీ సారే చెప్పినాక మిగతా వాళ్ళకి చాలా నొప్పి వస్తుంది వేయాలంటే. ఎందుకంటే వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి వేసినట్టు చాలా ఫీల్ అవుతారు. మిగతా వాళ్ళకు చాలా బాధ పెడతారు. ఎందుకో అర్థం కాదు. అట్లున్నారు ఈ రోజులలో జనాలు. నెలంతా చేసి అడుకొని తిన్నట్టు ఉన్నది. నేనే కాదు, ఎంతో మంది ఉన్నారు అలా నాలాగా. వాళ్ళ గురించి చెప్తున్నా నేనైతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పేది ఏంటంటే, నెలంతా కష్టపడతాము. నెలంతా కష్టపడి ఎప్పుడు శాలరీ వస్తుందని ఎదురు చూస్తాము. శాలరీ కంపెనీ వాళ్ళు వేయమంటే వేసే వాళ్ళకి చాలా బద్ధకం. ఎందుకంటే వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి వేసినట్టే ఫీల్ అవుతారు. పెద్ద సారే చెప్పినాక, కంపెనీ సారే చెప్పినాక మిగతా వాళ్ళకి చాలా నొప్పి వస్తుంది వేయాలంటే. ఎందుకంటే వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి వేసినట్టు చాలా ఫీల్ అవుతారు. మిగతా వాళ్ళకు చాలా బాధ పెడతారు. ఎందుకో అర్థం కాదు. అట్లున్నారు ఈ రోజులలో జనాలు. నెలంతా చేసి అడుకొని తిన్నట్టు ఉన్నది. నేనే కాదు, ఎంతో మంది ఉన్నారు అలా నాలాగా. వాళ్ళ గురించి చెప్తున్నా నేనైతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.